నమస్తే అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఒక ఊర్లో ఒక పెద్ద ఆయనకి ఒక అందమైన చక్కనైన అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయికి లక్ష్మీదేవి అంటే చాలా భక్తి అండి. లక్ష్మీదేవినే తన స్నేహితురాలుగా భావించుతూ ఉంటుందండి. అట్లా ఒకరోజు వాళ్ళ నాన్నగారు అమ్మాయికి చెట్టుని లక్ష్మీదేవి స్వరూపముగా అమ్మాయి భావించి ఆ రావి చెట్టుని ఒక చక్కగా ఒక మంచి ప్లేస్లో నాటుతుందండి. నాటాక ఆ చెట్టుకి నీళ్ళు పోస్తూ ప్రదక్షిణలు చేస్తూ నిజాయితీగా స్నేహం చేస్తూ ఉంటుందండి. అది గమనించిన అమ్మవారు స్వయంగానే ఆ పాపకి ఆ రాగి చెట్టు మొదల్లోంచి ప్రత్యక్షమై ఆ పాపకి కనపడుతుంది లక్ష్మీదేవి. ఆ పాప లక్ష్మీదేవిని చూసి నమస్కరించి, నేను ఎంత అదృష్టవంతురాలు తల్లి, నువ్వు నాకు కనపడేటట్టు చేశావు నీ రూపాన్ని అని నమస్కరిస్తుందండి. అప్పుడు లక్ష్మీదేవి అనుకొని, నీ భక్తి శ్రద్ధ నీ నిజాయితీ అయిన స్నేహం వల్ల నేను నీకు కనపడాను. నీవు నన్ను స్నేహితురాలుగా భావించావు కాబట్టి నేను కూడా నిన్ను స్నేహితురాలుగా భావిస్తున్నానని ఆ పాపని ఆశీర్వదిస్తుందండి. అట్లా కొన్ని రోజులు వాళ్ళిద్దరి స్నేహం చక్కగా వెళ్తూ ఉంటుండగా ఒకరోజు లక్ష్మీదేవి అమ్మవారు ఆ పాపని తన ఇంటికి ఆహ్వానిస్తుందండి. అమ్మవారు ఆహ్వానం మెరుగు ఆ పాప అమ్మవారి ఇంటికి వెళ్ళి అమ్మవారి ఆతిథ్యాన్ని స్వీకరిస్తుంది. అప్పుడు అమ్మ చక్కగా అమ్మాయికి చక్కగా పిండి వంటలు పలహారాలు ఆ పాపకు పెట్టి మంచిగా భోంచేసేటట్టు చేస్తుందండి. ఆ పాప అమ్మ ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి తను ఇంకా అమ్మతో సెలవు ఇమ్మని తన ఇంటికి బయలుదేరడానికి సిద్ధమవుతుందండి. అప్పుడు అమ్మవారు ఆ పాపతో, నువ్వు ఇంటికి వెళ్తున్నావు కదా, దో ఈ చిన్న కానుకను తీసుకో అని చెప్పి ఒక చిన్న గుమ్మడికాయ అమ్మాయి చేతిలో పెడుతుందండి. ఆ పాప ఆ గుమ్మడికాయని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి పెట్టి పక్క మరుసటి రోజు ఆ గుమ్మడికాయని కూర చేద్దామని ఆ గుమ్మడికాయని రెండు ముక్కలుగా కోస్తుందండి. కోస్తే అందులో చాలా విలువైన బంగారం ఉంటుందండి. అది గమనించి ఆ పాప వాళ్ళ నాన్నగారికి జరిగిందంతా చెప్తుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు చూసి, నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి, స్వయాన లక్ష్మీదేవి ఆతిథ్యాన్ని నువ్వు స్వీకరించి అమ్మవారు ఇచ్చిన ఈ కానుకను నువ్వు స్వీకరించావుగా అమ్మవారు మెచ్చి నీకు ఈ కానుక ఇచ్చింది కాబట్టి నువ్వు చాలా అదృష్టవంతురాలని చెప్పి ఆ గుమ్మడికాయలో ఉండే బంగారాన్ని సరైన ధరకి వాళ్ళ నాన్నగారు విక్రయించి ఆ వచ్చిన లాభాన్ని మంచి నిజాయితీ గల ఒక వ్యాపారం చేసి దాంట్లో వచ్చే ఆదాయాన్ని సగం ఆదాయాన్ని 10 మందికి ఉపయోగపడేదానికి మంచి పనుల కోసం దాన్ని వెచ్చించి ఉండగా అమ్మాయి లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు ఇచ్చిన ధనంతో మేము ఇంత చక్కనైన జీవితాన్ని అనుభవిస్తున్నాం తల్లి, నువ్వు కూడా మా ఇంటికి ఆతిథ్యానికి రావాలమ్మా అని అమ్మవారిని స్వయంగా అమ్మ లక్ష్మీదేవినే ఆ పాప ఆహ్వానిస్తుందండి. ఆ పాప ఆహ్వానాన్ని అమ్మవారు స్వీకరించి తప్పకుండా వస్తానని చెప్పి లక్ష్మీ గణపతిగా వాళ్ళ ఇంటికి వెళ్తుందండి. అమ్మవారిని వచ్చి లక్ష్మీ గణపతిగా స్వయంగా ఇంటికి వచ్చిన అమ్మవారిని ఆ పాప వాళ్ళ నాన్న వాళ్ళ తల్లి ముగ్గురు అమ్మవారికి గణపతి అయ్యకి చక్కగా మంచిగా శ్రద్ధతో వాళ్ళకి పీఠం వేసి పట్టు వస్త్రాలు పీట పైన కప్పి అమ్మవారిని గణపతిని ఆ పీట పైన కూర్చోబెట్టి భక్తి శ్రద్ధతో చేసిన పలహారాలు పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారు గణపతి ఆశీర్వాదం తీసుకుంటారండి. ఇట్లాగా అయినాక అమ్మవారు ఇంకా నేను బయలుదేరడానికి ఇంకా సిద్ధంగా ఉన్నాను అన్నప్పుడు ఆ అమ్మాయి వండుకొని, అమ్మ అలా ఎలా వెళ్తావు తల్లి, నువ్వు లక్ష్మీదేవి వెళ్తాను అనకూడదు అనేసి అంటుందండి. అప్పుడు అమ్మ వండుకొని, నేను చంచలమైన దానిని, నేను ఒక చోట్లో స్థిరంగా ఉండలేను అమ్మా, నా కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు ప్రపంచంలో, నువ్వు ఎప్పుడు నీకు నేను ఒక వరం ఇస్తాను, నువ్వు ఎప్పుడు కలకలలాడుతూ ఉండు, 10 మందికి మంచి చెయ్యి, నీతి నిజాయితీతో వ్యాపారం చెయ్యి, నీ సిరి సంపద ఎప్పుడు తరగదు అని ఆశీర్వదించి అమ్మ అక్కడి నుంచి తనని చల్లగా చూస్తూ ఉంటుందండి.